Welcome to Siti Daily News. లక్షెట్టిపేటలో మహాశివరాత్రి పండుగను ప్రజలు ఘనంగా జరుపుకుంటున్నారు. మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని లక్షెట్టిపేట గోదావరి నది వద్ద మున్సిపాలిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేశారు. గోదావరి నది లోతట్టు ప్రాంతంలో గజ ఈతగాళ్లను, అలాగే గోదావరి నది ఒడ్డున భక్తులు స్నానాలు చేయడానికి నీటి స్ప్రింక్లర్లను ఏర్పాటు చేశారు. భక్తులకు అసౌకర్యాలు ఏర్పడకుండా పార్కింగ్ స్థలాన్ని కూడా ఏర్పాటు చేసినట్లు లక్షెట్టిపేట ఎస్ఐ సతీష్ తెలిపారు. గోదావరి నది స్నానాలకు వచ్చే భక్తులకు లక్షెట్టిపేటలో ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా లక్షెట్టిపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ నరేందర్ ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. గోదావరి నది వద్ద భక్తులు పెద్ద ఎత్తున స్నానాలు చేసి నది ఒడ్డునున్న గంగమ్మ తల్లి దేవాలయం, అలాగే పట్టణంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకుంటున్నారు.
పదివేలు ఇస్తారు. నేను ఎర్ర పోషమ్మ చేసుకొని ఉంచుకుంటున్నా బిడ్డ, పదివేలు నా బిడ్డ.
అన్న దేవుడు.
వీటికి నేను బాగా అదే.
శివరాత్రి సందర్భంగా గోదావరి స్నానానికి వెళ్ళి సాంబ శివాలయంకి వచ్చాము. ఇక్కడ అర్చన చేసుకుని ఆ, సాయంత్రము ఆ, కళ్యాణం జరుగుతుంది. తర్వాత రా కళ్యాణం తర్వాత అనంతరం ఉమ్, పిల్లల ఈ కార్యక్రమాలు జరుగుతాయి. తర్వాత భజనలు, ఆ, పన్నెండు తర్వాత శివాలయంలో పత్రి కార్యక్రమం జరుగుతుంది. ఆ, అందరము ఉమ్, చాలా బాగా కలిసిమెలిసి చేసుకుంటాం ఇక్కడ కార్యక్రమాలు. ఆ, ఇక్కడ మనకు ఆ, మన వైశ్య సంఘం తరఫున వాళ్ళు అన్ని పంచుతారు. బాగానే బాగా జరుగుతుంది ఇక్కడ లక్ష్మీ.
లక్షెట్టిపేట మండల మరియు పట్టణ ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఆ, మహాశివరాత్రి సందర్భంగా గో గోదావరిలో ప్రత్యేకించి గోదావరి వద్ద మున్సిపాలిటీ మరియు పోలీస్ సహకారంతో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ, లక్షపేట గోదావరి పుష్కర స్నాన గోదావరి స్నానానికి వచ్చినటువంటి భక్తులు లోతట్టు ప్రాంతాలకు వెళ్లకుండా మున్సిపాలిటీ మరియు పోలీసు వారు సూచనల మేరకు వారు ఏర్పాటు చేసిన ప్రదేశాల్లో స్నానాలు ఆచరించవలసిందిగా కోరుచున్నాము. మరియు ఈ వెహికల్ పార్కింగ్ చేసే వాళ్ళు కూడా ఆ, పోలీస్ వారు చెప్పిన చోట ఆ, పార్కింగ్ చేయ చేస్తూ పబ్లి- వచ్చినటువంటి పబ్లిక్ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా పోలీసు వారికి సహకరించాలని చెప్పి కోరుచున్నాను.